వీడియో రికార్డింగ్ చేసిన తర్వాత ఆ విక్టిమ్ ఎవరున్నారో ఆ విక్టిమ్ని మెడికల్కి మెడికల్ ట్రీట్మెంట్ కోసము హాస్పిటల్కి పంపిస్తాం. ఆ రికార్డ్ చేసేది కూడా ఉమెన్ ఉమెన్ ఏఎస్ఐ గారు కానీ లేకపోతే ఎస్ఐ గారి ద్వారానే చేపించి, రికార్డ్ చేపించి మెడికల్ ట్రీట్మెంట్కి పంపిస్తాము. మెడికల్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత as per merits of facts ప్రకారము ఆ ముద్దాయిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి కేసుల్లో కూడా స్పెషల్ కోర్ట్సు త్వరగా ట్రయల్ కంప్లీట్ చేసి ఆ యొక్క ముద్దాయికి ఎవరున్నారో, దానిలో ముద్దాయిలు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా శిక్షలు కఠినంగా విధించే విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఇది ఆ, మనకి అమెండ్మెంట్ అయిన తర్వాత అప్ టు ట్వంటీ ఇయర్స్ వరకు కూడా శిక్షలు ఎన్హాన్స్ అయినాయి. అదేవిధంగా లైఫ్ పడవచ్చు, డెత్ కూడా ఇచ్చే సెక్షన్స్ కూడా వచ్చినాయి. అదేవిధంగా వీడు మనం ఈ ఊరి మీద అఘాయిత్యం చేసుకున్న చిన్నపిల్లలు వాళ్ళ యొక్క వివరాలు కూడా గోప్యంగా పెడతాము. ఎవరు కూడా మేము ఇన్ఫామ్ చేయము. ఒకవేళ విలేకరులు కానీ ఎవరైనా ప్రెస్ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేయము. ఒకవేళ ఇన్ఫామ్ వాళ్ళు కానీ మనకు తెలియకుండా, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ వివరాలు కూడా ప్రెస్లో కానీ వచ్చినట్టయితే వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళని కూడా శిక్షించబడతారు. అంతే సార్. నమస్తే సార్.
చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్నప్పుడు బాధితులు తల్లిదండ్రులకు చెప్పినా కూడా నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. ఇటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అమ్మ. టెన్త్ క్లాస్ పాప, ఒక పాప, వాళ్ళమ్మ.
పోక్సో కేసెస్, మర్డర్స్ జరిగినప్పుడు, రేప్స్ జరిగినప్పుడు, ఇలాంటివి పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కేసెస్ చేస్తూ ఉంటాం, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. సో ఇక్కడ ఈరోజు మనం అందరం పోక్సో గురించి తెలుసుకోవడానికి ఇక్కడ స్టేజ్ పైన ఉండే వాళ్ళు చ అన్నీ చెప్పేశారు. చట్టం ఎప్పుడు తన పని తను చేసుకొని పోతా ఉంది, కానీ చాలా లోటుపాట్లు ఉంటున్నాయి. సో నేను ఒకసారి పోక్సో హిండ్రన్సెస్ మీద నేషనల్ మీటింగ్ అటెండ్ అయ్యానండి, తిరుపతిలో జరిగింది. ఆ, పోక్సో హిండ్రన్సెస్ చాలా అబ్స్టకల్స్ ఉన్నాయి అని చెప్పారు, కానీ ఇంతవరకు ఒక్కటి కూడా రెక్టిఫై చేయలేదు. నేషనల్ లెవెల్ మీటింగ్ జరిగింది, దానికి అందరినీ పిలిచారు, కానీ ఇంకా ఒక్కటి కూడా రెక్టిఫై అవ్వలేదు, ఇంకా సెట్ రైట్ అవ్వలేదు. సో అదన్నీ కూడా సెట్ రైట్ అయితే ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా చట్టం వినియోగంలోకి వస్తుంది. సో ఫస్ట్ ఎప్పుడు కూడా క్రైమ్ తెలిసిన వాళ్ళతోనే జరుగుతూ ఉంది. ఎప్పుడైనా పోక్సో కేసెస్ మనం చూసామంటే మనకి మన దగ్గరకు వస్- వస్తున్న పోక్సో కేసెస్ ఎప్పుడు మనకు తెలిసిన వాళ్ళ నుంచే ఎక్కువ కేసులు రిపోర్ట్ అవుతూ ఉంటాయి, తెలిసిన వాళ్ళు. సో ఇన్ మెనీ కేసెస్, రెండు కేసెస్ అండి నేను రీసెంట్గా చేశాను బెయిల్స్. అందులో తండ్రి తండ్రి చేశాడు అమ్మాయి మీద పోక్సో.
So prevention of children from sexual offences గురించి మాట్లాడుకుంటున్నాం. చాలా హార్డ్ అనిపించింది ఆ రోజు బెయిల్ చేయడం. So how to take defence అన్నది చాలా కష్టమైపోయింది. తండ్రి ఇలా చేయడం వల్ల ఎలా డిఫెన్స్ తీసుకోవాలి అని చెప్పి. సో తెలిసిన వాళ్ళ నుంచే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి చిన్నపిల్లలకి, మన దగ్గర ఉండే వాళ్ళందరికీ కూడా మన పిల్లలకి what is good touch, bad touch చెప్పాలి. తర్వాత ఎవరితో ఎలా మెలగాలి అని కూడా చెప్పాలి. ఎవ్రీ మదర్ should know, ఇది తెలుసుకొని ఉండాలి. వాళ్ళు వాళ్ళ పిల్లలకి ట్రైన్ చేయాలి ఫస్ట్. సో ఏదైనా సంఘటన అనుకోరాంది జరిగితే అప్పుడు వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. అరే పోలీస్ స్టేషన్ పోతే మనకి ఏమవుతుందో, వాళ్ళు ఏం అడుగుతారో, ఏం చేస్తారో, ఎంతసేపు నిలబడతారో, ఎన్నిసార్లు తిప్పుతారో, అలా ఏం ఉండదండి. మీరు వెళ్ళి రిపోర్ట్ చే చేయంగానే పోలీస్ వాళ్ళు with the help of women women constable కానీ ఉమెన్ హెల్ప్తో మీ ఇంటి దగ్గరికే వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేయడము, తర్వాత వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేయడము, అక్కడ నుంచి ప్రొటెక్షన్ ఏమైనా కావాలి అంటే వన్ స్టాప్ సెంటర్ ఉందండి కడపలో, రిమ్స్లో పనిచేస్తూ ఉంటుంది వన్ స్టాప్ సెంటర్. అక్కడ టెన్ డేస్ రెస్క్యూ వర్క్ జరుగుతుంది. అక్కడ లీగల్ ఎయిడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎవరికైనా లీగల్గా ఏమైనా కావాలి అంటే కూడా లీగల్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది. అక్కడ ప్రొబేషనరీ ఆఫీసర్, ప్రొబేషన్ ఆఫీసర్ ఉంటారు. సో వాళ్ళందరూ they will take care of the rescue. ఆ సంఘటన జరిగినప్పుడు వాళ్ళని ఎలా ఎట్లా హెల్ప్ చేయాలి అని చెప్పి చూస్తారు. సో దాని తర్వాత ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ కోర్టుకు రీచ్ అయిపోతుంది. మ్యాజిస్ట్రేట్ గారు one sixty four statement record చేస్తారు. ఆ ఆ పాపకి తెలిసిన భాషలో రికార్డ్ చేస్తారు. అమ్మాయి కోర్టుకి ఎందుకు వచ్చింది, ఏం జరిగింటే వచ్చింది, అవన్నీ కూడా తెలుసుకుని ఆమె ఆమె భాషలో అడిగి తెలుసుకుని స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారండి. ఈ cases trial within sixty days six months లోపు జరగాలి, ఛార్జ్ షీట్ ఇవన్నీ కూడా సిక్స్టీ డేస్లో వెయ్యాలి అని చెప్తున్నారు. కానీ in most of the cases అలా జరగట్లేదు. స్పీడీ ట్రయల్ ఇంకా స్పీడ్ అవ్వాలి. So many cases ten years దాటినా కూడా కంప్లీట్ అవ్వట్లేదని చెప్పి చాలామంది బాధపడిపోతూ ఉన్నారు. అలాగే విక్టిమ్ కాంపన్సేషన్, విక్టిమ్ కాంపన్సేషన్ ఒకటి ఉంది. చాలా కేసెస్లో చాలామంది విక్టిమ్స్ రావట్లేదండి. ఒకవేళ ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు మీ దగ్గర ఖచ్చితంగా రిపోర్ట్ చేయండి. At the initial stage F I R, case F I R అవుతూనే వాళ్ళకి సమ్ అమౌంట్ ఇస్తారు. అలాగే కేసు ట్రయల్ జరిగేటప్పుడు సమ్ అమౌంట్, కేసు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర ఏదైతే ఇనిషియల్గా ఉంటుందో ఆ అమౌంట్ని విక్టిమ్స్కి అందిస్తారు. ఈ విషయం మీరు అందరూ కూడా అందరికీ తెలియచేయండి.
సో త్రీ స్టేజెస్లో విక్టిమ్ కాంపన్సేషన్ అందిస్తారండి. త్రీ స్టేజెస్లో ఎఫ్ఐఆర్ అయినప్పుడు, తర్వాత ట్రయల్ జరిగేటప్పుడు, తర్వాత కేసు ఎండ్ అయినప్పుడు కూడా సమ్ అమౌంట్ ఇస్తారు. నియర్లీ వన్ ల్యాక్ రూపీస్ దాకా సిడబ్ల్యూసి వాళ్ళు ఇస్తారండి. సిడబ్ల్యూసి వాళ్ళ దగ్గర ఫండ్స్ చాలా ఉన్నాయి, విక్టిమ్స్ ఎవరు రావట్లేదు అని చెప్పి అన్నమయ్య డిస్టిక్ వాళ్ళు, కడప డిస్టిక్ వాళ్ళు చాలామంది చెప్పారు. సో విక్టిమ్స్ని రికగ్నైజ్ చేస్తే వాళ్ళకి చెప్పండి, అమౌంట్స్ ఉన్నాయి, వాళ్ళు క్లెయిమ్ చేసుకోమని చెప్పి చెప్పండి. అలాగే పనిష్మెంట్స్ ఒక్కొక్కసారి చాలా కేసెస్ హాస్టైల్ అయిపోతున్నాయి, రాజీ పడిపోతున్నారు. కారణాలు చాలా ఉంటున్నాయి రాజీ వెనకాల. సోషల్ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం, సోషల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్ల most of the cases almost చాలా కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి, కానీ అ- అన్నీ కూడా హాస్టైల్ అవుతున్నాయి, కంటెస్ట్ చేయట్లేదు. రేపు పొద్దున పాపకి పెళ్ళి ఎలా అవుతుంది అని చెప్పి ఇట్లా కంటెస్ట్ చేస్తా పోతా ఉంటే, లేకపోతే వాడికే ఇచ్చి పెళ్లి చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. సో మీరు డోర్ టు డోర్ వెళ్తారు కాబట్టి మీరు చెప్పండి. సో ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉంటుంది అమ్మాయికి, విక్టిమ్కి. తర్వాత జాబ్స్ జాబ్స్లో కూడా మంచి ఇది ఉంటుంది, మంచిగా చదివిస్తుంది గవర్నమెంట్. సో ఒక అమ్మాయి పెనగలూరు నుంచి ఒక అమ్మాయి వచ్చింది ట్వంటీ ఫోర్ వీక్స్ ప్రెగ్నెన్సీతో. సో ఆ పిటిషన్ కూడా మేము ఫైల్ చేసామండి కోర్టు కోర్టు ముందర. వాళ్ళ అమ్మగారు ఇల్లిటరేట్, అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతా ఉంది. ట్వంటీ ఫోర్ వీక్ వీక్స్ ప్రెగ్నెన్సీతో కోర్టుకు వచ్చారు. Twenty four weeks twenty four వీక్స్తో చూడండి తల్లిదండ్రులు ఐడెంటిఫై చేయడంలో ఎంత ఫెయిల్ అవుతున్నారో. సో ఇంకా ఆ తర్వాత ఏముంటుందండి, ఆ పిల్ల బయటకు వచ్చినా లేకపోతే ఆ అమ్మాయి ఫ్యూచర్ అంతా కూడా.
ఏమి, మోడెస్టీ ఆఫ్ the women అంటే ఏమి, ఈవ్ టీజింగ్ అంటే ఏమి, దీనికి ఐపీసీలో చాలా సెక్షన్లు ఉన్నాయి. త్రీ సెవెంటీ సిక్స్ ఉంది. త్రీ సెవెంటీ సిక్స్లో మళ్ళీ స్మాల్ ఏబిసిడిఈ ఉన్నాయి. మళ్ళీ A B C D aggravative sexual assaults ఉంటే కూడా దాంట్లో కూడా ఉన్నాయి. తర్వాత త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉంది మోడెస్టీ పైన. ఆ తర్వాత నిర్భయ యాక్ట్ వచ్చిన తర్వాత ఈ aggravative forms of sexual assaults కూడా దాంట్లోకి తీసుకున్నారు. అంటే three twenty six with regard to sexual assault అయితే ఎంత లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఇచ్చారు. తర్వాత ఆ, ఒక అమ్మాయి వెనకల పడ్డం, ఒక అమ్మాయిని సెల్ ఫోన్లో మాట్లాడడం, వీటన్నిటిని సెక్షువల్ అసాల్ట్ కిందకి తీసుకున్నారు. ఇది చాలక ఎందుకు మళ్ళీ పోక్సో యాక్ట్ తీసుకోవాల్సి వచ్చింది? ఇవన్నీ ఉన్నాయి కదా, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే ఐపీసీలో జెండర్ డిస్క్రిమినేషన్ ఉంది, that it is applicable only for women. Women modesty పైనే, ఉమెన్ పైనే ఉంది, అవునా? ఉమెన్కి ఒక్కటే మోడెస్టీ ఉంటుందా? కాదు కదా. మొగోళ్ళకి శీలం ఉండదా? రాముడికి శీలం ఉందా లేదా? మరి రాముడు లాంటోడే కదా మన భర్తలందరూ, మళ్ళీ వాళ్ళకి శీలం ఉండదా? ఉంటుంది కదా. అంటే శీలం అనేది అబ్బాయిలకి, అమ్మాయిలకి, ఈవెన్ ట్రాన్స్జెండర్స్ కూడా ఉంది, నో సెక్స్ ఉండే వాళ్ళకి కూడా ఉంది శీలం. ఈ ఈ డిస్క్రిమినేషన్ ఉంది కాబట్టి దాని నుంచి బయటికి వచ్చి పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, ఆ తర్వాత యునైటెడ్ నేషన్స్లో ఈ పిల్లల చైల్డ్ రైట్స్ పైన ఇండియా కూడా ఒక సిగ్నటరీ కాబట్టి అందులో భాగంగా పిల్లల యొక్క హక్కుల్ని కూడా రక్షించాలనే ఉద్దేశంతో పోక్సో బిల్లు రెండు వేల పదకొండులో తయారైతే రెండు వేల పన్నెండులో చట్ట రూపకల్పన జరిగితే నవంబర్ రెండు వేల పన్నెండులో అమల్లోకి వచ్చింది పోక్సో యాక్ట్. తర్వాత ఇది సవరణ అయింది రెండు వేల పంతొమ్మిదిలో. ఇది దాని వెనకలుండే బ్రీఫ్ హిస్టరీ. ఇప్పుడు పోక్సో యాక్ట్లో ఎవరిని డీల్ చేస్తాం? మెయిన్ ఎవరిని డీల్ చేస్తాం? ఇద్దరిని డీల్ చేస్తాం. ఒకటి చైల్డ్, రెండు అక్యూజ్డ్. చైల్డ్, అక్యూజ్డ్. అక్యూజ్డ్కి ఏజ్ లిమిట్ లేదు, ఏ ఏజ్ అయినా సరే కమిట్ చేయొచ్చు. చైల్డ్ అక్యూజ్డ్కి కూడా ఏజ్ లిమిట్ లేదు, సెక్స్ లిమిట్ లేదు, ఎవరైనా చేయొచ్చు, ఎంత ఏజ్ ఉన్నా చేయొచ్చు. బట్ చైల్డ్ అనే దానికి మీనింగ్ వస్తానంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ అన్నారు. బిలో ఎయిటీన్ ఇయర్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ వస్తే చైల్డ్ కాదు, అవునా కదా? కానీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తే కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో లోకల్ ఇన్ఫ్లుయెన్స్కి లోనై ఎయిటీన్ ఇయర్స్ వయసు ఉండే అమ్మాయిలకు కూడా పోక్సో యాక్ట్కి పెట్టేశారు, అబ్బాయిలకైనా సరే. అది చేయకూడదు. ఎయిటీన్ ఇయర్స్ బిలో అంటే బిలోనే, not above the eighteen years or eighteen years. ఈ విషయంలో ఈవెన్ సుప్రీంకోర్టులో కూడా ఒక కేసు నడిచింది. దీంట్లో ఫిజికల్ ఏజ్ని తీసుకున్నారు, పుట్టుక నుంచి ఎంత ఏజ్ వచ్చిందని. మెంటల్ కెపాసిటీ ఏమి, ఇప్పుడు చిన్నపిల్లలు మెంటల్ ఉండొచ్చు కదా, ఎదుగుదల ఉండదు, మానసిక ఎదుగుదల, ఫిజికల్ ఎదుగుదల ఇదంతా ఉంటుంది కదా. దాన్ని కన్సిడర్ తీసుకుంటే కొందరు నలభై ఏండ్ల వయసు వచ్చినా ఐదేండ్ల పిల్లల బుద్ధులు ఉంటాయి, అంటే దాన్ని తీసుకోవచ్చు కదా అని ఏజ్ అని చెప్పి ఒక క్వశ్చన్ వచ్చింది. కానీ సుప్రీంకోర్టు ఓన్లీ ఫిజికల్ ఏజ్నే కన్సిడర్ చేసింది. ఒకవేళ ఆ సందర్భాల్లో ఐదేండ్ల బుద్ధులు ఉండే వాళ్ళకైతే కాంపన్సేషన్ని రైజ్ చేసుకోమని చెప్పి అది డిఫరెంట్ ఆస్పెక్ట్. బట్ ఇక్కడ స్ట్రిక్ట్ యాడ్ స్టిక్ ఏమి, below eighteen years of age. Child అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సెక్స్, ఉమెన్ అయినా కావచ్చు, ఫిమేల్ కావచ్చు, మేల్ కావచ్చు, ఈవెన్ ట్రాన్స్జెండర్ కావచ్చు. వీళ్ళపైన ఏం జరగకూడదు? Number one sec penetrative sexual assault అంటాం. పెనట్రేటివ్ అంటే